Hi, welcome to Srini Sarees. అంటే మళ్ళీ వచ్చేసిన అంటే మళ్ళీ వచ్చేసిన గట్టిగా వచ్చిన ఈసారి అయితే పట్టు చీరలతో వచ్చిన. పట్టు చీరలతో వచ్చిన అంటే మొత్తం వెరైటీస్. ఇప్పుడు మొత్తం పెళ్లి సీజన్ ఇవి మొత్తం అంటే ఎట్లా అంటే ఇక కట్టుకుంటే మాత్రం అబ్బా అనేటట్టు చీరలు ఉన్నాయి. ఒకసారి మన కలెక్షన్ ఏందో మనం ఒకసారి మంచి చూద్దాం, ఓకేనా? ఇది light light basic stylish model colour combination, designer wear colour combination. ప్రతి ఒక్క శారీ అయినా కానీ డిజైనర్ వేర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి కడ్డీ స్టైల్లో కడ్డీ స్టైల్ వచ్చేసి మీకు ఇట్లా బూటా వస్తుంది బ్లౌజ్ లో. శారీ కలర్ కాంబినేషన్ చూసారు కదా, మంచి ఆరెంజ్ అండ్ ఇట్లా గంధం కలర్ వచ్చేసి మనకి ఇట్లా మంచి పర్పులిష్ ఇట్లా పళ్ళు, లైట్ పర్పులిష్. ఇలా కలర్ కాంబినేషన్స్ ఏంటంటే ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఇప్పుడు బేబీ పింక్ వచ్చేసేసి బేబీ పింక్ అండ్ ఇట్లా మోడల్, దీనికి opposite stylish model and mustard and ఇగో ఇట్లా ఇలాంటి కలర్ కాంబినేషన్. అంటే కలర్స్ అనేటివి ఏంటంటే చాలా బ్యూటిఫుల్ కలర్స్. ఇగో ఇట్లా gold and pink all colour combination. ఇలాంటివి ఏంటంటే కొత్త new generation, new colour new colour combination, pastel colour combination, ice cream colours కూడా అనొచ్చు మనము. డిఫరెంట్ డిఫరెంట్ పట్టులో ఇలాంటి colour combinations, saris, designer wear models, ఇంకా ఎన్నో వెరైటీస్ మన దగ్గర. ఇటువంటి డిజైన్స్ కూడా చూడడానికి కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఆ వెరైటీస్ కూడా మనం ఒక్కసారి అన్ని కలెక్షన్స్ కూడా మనం ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు చూస్తున్నటువంటి డిజైన్ శారీ అనేది గోల్డ్ మొత్తం ఇట్లా బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. కాంబినేషన్ వచ్చేసి మన శారీ మొత్తం ఒకసారి చూసినట్లయితే ఎంత బ్యూటిఫుల్ శారీ చూడండి. ఇది ఇది ఒక వెరైటీ శారీ. డిజైన్స్ అనేటివి మన దగ్గర అన్ని డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. మీరు కాన్సెప్ట్ చూసారు కదా, శారీ డిజైన్స్ అనే కాన్సెప్ట్స్ ఎంత బాగుంటాయి అంటే ఇప్పుడు కలర్ కాంబినేషన్ చూసినా కానీ ఇప్పుడు నేను ఇంతకు ముందు చూపించిన డిజైన్ లో ఒక త్రీ ఫోర్ కలర్స్ అండ్ ఇప్పుడు చూపిస్తున్న డిజైన్ లో ఇంకో కలర్స్, ఇలాంటి కలర్స్ అనేటివి చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు నైట్ పార్టీస్ కైనా కానీ, మంచి మ్యారేజ్ అకేషన్స్ కైనా కానీ, గృహప్రవేశానికైనా కానీ, చిన్న చిన్న ఎకేషన్స్ కి, ఎలాంటి ఎకేషన్స్ కైనా కానీ ఇలాంటి శారీస్ ఎవరికైనా కావాలి అనుకుంటే అక్కలకైనా, అమ్మలకైనా, వదినలకైనా, మరదలకైనా, వదిన మరదలకైనా కానీ మనం ఇచ్చుకోవాలి అనుకుంటే కూడా ఇలాంటి శారీస్ మీకు కేవలం శ్రీని శారీస్ లోనే దొరుకుతాయి. ఇవే కాదు, మన దగ్గర పట్టు రేంజెస్ వచ్చేసి మన దగ్గర లెవెన్ ఫిఫ్టీ నుంచి తీసుకొని ఫిఫ్టీ థౌసండ్ వరకు కూడా అవైలబుల్లో ఉంటాయి. పట్టులో చాలా వెరైటీస్ ఉంటాయండి. నేను అంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మనం చాలా తక్కువ ప్ర- తక్కువ సమయంలో ఎక్కువ ఐటమ్ చూపించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఒకసారి ఇంకా ఐటమ్స్ మనం చూద్దాము. ఇప్పుడు చూస్తే ఐటమ్స్ చూడండి. ఇది కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్. ఇది మొత్తం జాంగ్లా బుట్ట వచ్చేసి మీ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది చూడండి. నేను చెప్పడం కాదు, మీరు వీడియోలో మీరు చూసినట్లయితే ఈ కలర్స్ అనేవి చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, ఎంత మంచి ప్రీటి కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికన్నా కానీ, మంచిగా మ్యారేజ్ అకేషన్స్ కి, నైట్ పార్టీస్ కి ఇట్లా కట్టుకోవడానికి మంచి అకేషనబుల్ పార్టీ స్మూత్ మెటీరియల్ ఉంటుంది మీకు. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఫ్లీట్స్ కొడితే ఎగ్జాక్ట్ ఫ్లీట్స్ లో కూర్చుంటాయి. ఐటమ్ కూడా చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది. Are wash and wear ఉంటుంది. అంటే ఫస్ట్ టైం డ్రై క్లీన్ లాగా చేసుకోవచ్చు, తర్వాత wash and wear, shampoo wash ఇట్లా చేసుకోవచ్చు. ఈ పట్టు వెరైటీస్ లో మీకు చెప్పడం అది ఫస్ట్. ఎందుకంటే కంప్లీట్ కొంతమంది కంప్లీట్లీ డ్రై క్లీన్ అని కూడా చెప్తారు. అలాంటి అటు- అటువంటి ఐటమ్ మన దగ్గర ఉండదు. మన దగ్గర చాలా నీట్ఫుల్ గా ఉంటుంది ఐటమ్. మంచి ఐటమ్ దొరుకుతుంది. థ్రెడ్ వర్క్ ఉంటుంది, జరీ వర్క్ ఉంటుంది. అన్ని జర్మన్ టీషర్ట్ జరీ కూడా మొత్తం యూజ్ అయ్యి ఉండే ఐటమ్ ఉంటుంది. ఇంకా వెరైటీస్ కూడా చూద్దాం ఒకసారి, వెయిట్. ఇలాంటి సారీస్ పట్టు మీద మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసి మీకు డార్క్ కాంబినేషన్స్ లో న్యూ డిజైన్. ఇది చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. లైట్ వెయిట్ పట్టులో ఉంటుంది. సిల్వర్ బార్డర్ వస్తుంది. ఈ సిల్వర్ కాంబినేషన్స్ అంటే ప్రతి ఒక్కరికి గోల్డ్ అనేది ఇష్టం ఉండదు కదండి. కొంతమందికి సిల్వర్ లో చాలా చాయిస్ ఉంటుంది కాబట్టి సిల్వర్ లో ఈ బేసిక్ ఐటమ్స్ అంటే మన దగ్గర ప్రతి ఐటమ్ సిల్వర్ అయినా, గోల్డ్ అయినా, కాపర్ అయినా, పట్టులో ఎలాంటి వెరైటీ వెరైటీస్ అయినా, లైట్ వెయిట్ అయినా, గద్వాల అయినా, గద్వాల పట్టు అయినా, ఉప్పాడ పట్టు అయినా, ఏ ఐటమ్ అంటే ఐటమ్ దొరుకుతుంది మన దగ్గర. ఇది చూసుకోండి. డిజైన్స్ అయినా కలర్స్ అయినా చాలా క్లాసీగా ఉంటాయి. డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. డిజైనర్ వేర్ మోడల్స్ ఉంటాయి. ఈ శారీస్ ఇది ఏంటంటే కలర్స్ ఇంతే చూపిస్తున్నాను మీకు. ఇందులో మాక్సిమం మీకు ట్వెల్వ్ టు థర్టీన్ కలర్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయి. ఇందులో ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి, ఇంకా మోడల్స్ కూడా ఉంటాయి. ఇంకా ముంగట మీకు ఇన్- వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఇంతవరకు మీకు ఐటమ్స్ చూపిస్తున్నాను. Okay, thank you, thank you, thank you so much. Welcome to Srini Sarees. అమూల్యమైన టైంని కేటాయించి శ్రీని శారీస్ కి విజిట్ అయితే గనక మీరు చాలా వెరైటీస్ కూడా చూసుకోవచ్చు.